తాగునీటి సౌకర్యం కల్పించాలంటూ వాంకిడి మండలంలోని పాటగూడ గ్రామ పంచాయతీ కోలంగూడ గ్రామానికి చెందిన ప్రజలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొమ్రంభీం చౌక్ నుండి ఖాళీ బిందెలతో ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ ఎదుట గంటకు పైగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోలంగూడ గ్రామంలో త్రాగునీటి సౌకర్యం లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. గ్రామంలో సుమారు ఇరవై ఐదు కుటుంబాలు రెండు వందల మంది ప్రజలు నివసిస్తున్నారని, గ్రామంలో బోర్లు ఉన్నప్పటికీ అవి సరిగ్గా పనిచేయక గ్రామస్తులు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు కోరెంగ మాలశ్రీ, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకరన్, వ్యకాస జిల్లా కన్వీనర్ ముంజం ఆనంద్ కుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గొడిసెల కార్తీక్, సిఐటియు జిల్లా అధ్యక్షులు జె రాజేందర్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గెడం టీకానంద్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షురాలు చాపిడి శ్రావణి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమాచారి, వీటీడీఏ ఉపాధ్యక్షుడు సీడం పగ్గు, పొలం సంఘం జిల్లా అధ్యక్షుడు ఆత్రం జలపతి, గ్రామ పటేల్ ధర్ము, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, విద్యార్థులు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అది అది కరెక్ట్ కాదు. మీరు కలెక్టర్ పిలిపించకపోవడం ఏంది?
ఇప్పుడు చెప్పండి సీఐ గారు.
అత్త తెలుగు వస్తుందా? మాకు ఎన్ని రోజుల నుంచి ఆపద అవుతుందా మీకు నీళ్ళు?
మాకు ఐదు సంవత్సరాలు ఆపత్తి, నీళ్ళు ఆపత్తి.